అణచబడ్డ వర్గాల ఆత్మగౌరవ ప్రతీక, దశాబ్దాల కాలం తన జీవితాన్ని పేద ప్రజల కోసం, తాడిత పీడిత పీడింప వర్గాల పక్షాన చైతన్యం చేయడం కోసం విప్లవ దృక్పథంతో తన పాట ద్వారా, తన గజ్జగట్టిన ఆట ద్వారా చైతన్యాన్ని అందించి మరి పల్లెలను ప్రజాయాత్రలుగా, జైత్రయాత్రలుగా నడిపించి దొరతనాన్ని, దోపిడీతనాన్ని ఎదిరించిన మహా గాయకుడు, ప్రజా గాయకుడు గద్దరన్న ఈరోజు లేకపోవడం అనేది తెలంగాణ సమాజ సమాజానికి తీవ్రమైనటువంటి లోటు. ఎందుకంటే వారి జీవితం ఒక స్ఫూర్తి, వారి పాట ఒక ఇన్స్పిరేషన్, వారి పాట ఒక తుపాకీ తూటలాగా మరంటే ఒక మనిషిలో ఉత్తేజాన్ని, అదేవిధంగా చైతన్యాన్ని, కష్టాన్ని తెలియజేసేదే వారి యొక్క పాట. మొన్నటికి మొన్న రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో కలిసిండు రాహుల్ గాంధీ గారితో. మొన్న ఖమ్మం జిల్లాలో లాస్ట్ మంత్ సెకండ్ నాడు మరి ఖమ్మం జిల్లా మీటింగ్లో కూడా కలిసినప్పుడు ఎంతో ఆత్మీయంగా ఆలింగన చేసుకున్నారు రాహుల్ గాంధీ గారిని. రాహుల్ గాంధీ గారు కూడా అంతే గౌరవాన్ని వారికి ఇచ్చి వారి యొక్క త్యాగాన్ని, వారి యొక్క చరిత్రను, వారి యొక్క పోరాట స్ఫూర్తిని గౌరవించిండ్రు రాహుల్ గాంధీ గారు. ఈరోజు అలాంటి వారి యొక్క గద్దరన్న లాంటి వారి యొక్క జీవితాలు భవిష్యత్ తరాలకు కూడా చాలా ఆదర్శవంతం. ఎందుకంటే ఈరోజు అన్యాయాన్ని ప్రశ్నించే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది, అంటే చైతన్యాన్ని అందించేటువంటి వాళ్ళ సంఖ్య కూడా తగ్గిపోతుంది. ఎవరికి వాళ్ళ మనకు మనం చూసుకుంటున్నాం తప్ప సాటి ప్రజల కోసం జీవించే వాళ్ళ సంఖ్య కూడా తగ్గిపోతుంది. కాబట్టి గద్దరన్న జీవితాన్ని అందరూ చదవాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వారికి మేము జోహార్లు అర్పిస్తూ ఉన్నాను. అదేవిధంగా వారి కుటుంబానికి తీవ్ర ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ అలాంటి మహాగాయకుడు ఈరోజు లేకపోవడం అనేది తెలంగాణ సమాజానికి, వాస్తవానికి దేశంలో, రాష్ట్రంలో తాడిత పీడిత అణచబడ్డ వర్గాలకు ఒక చైతన్యవంతమైన ప్రజాపాటను అందించే వారు లేరు అనేటువంటి వాస్తవం ఈరోజు మేము జీర్ణించుకోలేకపోతున్నాం. ఎందుకంటే మొన్నటికి మొన్న కలిసినటువంటి వ్యక్తి ఈ నెల రోజులలో ఏం జరిగింది అనేది అంటే మాకు కూడా ఇప్పుడు మీడియా ద్వారా చూస్తూ ఉన్నాం, చాలా బాధ అనిపిస్తూ ఉంది. రాను రాను అంటే ప్రజల కోసం జీవించే వాళ్ళు, ప్రజల కోసం ప్రశ్నించే వాళ్ళు, ప్రజల కోసం ఆలోచించేటువంటి వారి సంఖ్య ఇలా అంటే ఇట్లా చనిపోవడం అనేది చాలా బాధాకరం.
టైట్.